Hello friends, welcome back to our channel. Atmanirbhar భారత్లో భాగంగా రక్షణ రంగానికి సంబంధించిన ఆయుధాలను, వ్యవస్థలను దేశీయంగా తయారు చేసుకుంటోంది భారత్. డిఆర్డీఓ ఇందులో కీలక పాత్ర పోషిస్తోంది. ఎప్పటికప్పుడు కొత్త క్షిపణులు, గన్స్ తయారు చేస్తోంది. ఈ క్రమంలోనే రక్షణ మంత్రిత్వ శాఖ దేశ సైన్యానికి కొత్త ఆయుధాలను అందజేస్తోంది. మారుతున్న యుద్ధ రీతులకు అనుగుణంగా సైన్యానికి మరింత శక్తినివ్వనున్నాయి ఈ వెపన్స్. రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ ఈ కొత్త ఆయుధాలను సైన్యానికి అప్పగించారు. వీటిలో నిపున్ మైన్స్, ల్యాండింగ్ క్రాఫ్ట్, అసాల్ట్ ఎల్సీఏతో పాటు futuristic infantry soldier FINSAS systems ఉన్నాయి. ఓ డ్రోన్ సిస్టమ్ను కూడా సైన్యానికి అందజేశారు రాజ్నాథ్ సింగ్. లద్దాఖ్ లాంటి కీలకమైన ప్రాంతాల్లో శత్రు సైన్యంపై పోరాటం చేయడానికి ఈ ఆయుధాలు ఎంతగానో ఉపకరించనున్నాయి. పదాతి దళంలోని సైనికుడిని సెల్ఫ్ కంటైన్డ్ మిషన్లా మార్చేదే FINSAS system. సైనికుల ఆపరేషన్ సామర్థ్యాన్ని పెంచడమే కాకుండా అన్ని వాతావరణాల్లోనూ, ప్రాంతాల్లోనూ సులువుగా వాడుకునేలా ఉంటుంది సిస్టమ్. పైగా బరువు, నిర్వహణ వ్యయం కూడా తక్కువే. ఈ సిస్టమ్ని పూర్తిగా దేశీయంగా తయారు చేశారు. ఆర్మీతో పాటు private Indian industry defence public sector ప్రమాణాలకు అనుగుణంగా ఈ సిస్టమ్ను రూపొందించారు. డిఆర్డీఓ, ఆర్డినెన్స్ ఫ్యాక్టరీస్ ఇకో సిస్టమ్ సంయుక్తంగా దీన్ని డిజైన్ చేశాయి. యూకే, ఫ్రాన్స్, ఇజ్రాయెల్, జర్మనీ లాంటి దేశాల్లోని ఆయుధ వ్యవస్థని పరిశీలించి అదే స్థాయిలో భారత్లోనూ ఈ వ్యవస్థను అందుబాటులోకి తీసుకొచ్చారు. అన్ని వివాదాస్పద ప్రాంతాల్లోనూ ఈ సిస్టమ్ను అప్గ్రేడ్ చేసేందుకు భారత సైన్యం సిద్ధమవుతోంది. ఈ సిస్టంలో ballistic helmet, ballistic goggles, bullet proof వెస్ట్లు ఉంటాయి. ఈ బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు 9 mm బుల్లెట్ను కూడా అడ్డుకుంటాయి. AK-47 రైఫిల్తో దాడి చేసేందుకు వీలుంటుంది. బాలిస్టిక్ హెల్మెట్లో నైట్ విజన్ డివైస్ పొందుపరిచారు. థర్మల్ ఇమేజర్ కూడా ఇందులో ఉంటుంది. AK-203 రైఫిల్స్ని వినియోగించే వీలుంటుంది. మరోవైపు భారత్ త్వరలో 26 మెరైన్ యుద్ధ విమానాలను కొనుగోలు చేయనుంది. హిందూ మహాసముద్రంలో డ్రాగన్ కంట్రీ చైనా ముప్పు పెరుగుతోన్న తరుణంలో ఫ్రాన్స్తో భారత్ ఈ ఒప్పందం చేసుకుంది. 26 రాఫెల్ సముద్ర యుద్ధ విమానాలపై భారతదేశం, ఫ్రాన్స్ మధ్య రెండవ రౌండ్ చర్చలు సోమవారం నుంచి దాదాపు 10 నుండి 12 రోజుల పాటు జరిగే అవకాశం ఉంది. రాఫెల్ మెరైన్ యుద్ధ విమానాలు కొనుగోలు చేసేందుకు ఫ్రాన్స్తో ఇండియన్ గవర్నమెంట్ గట్టి బేరసారాలే కొనసాగిస్తోంది. దాదాపు 50,000 కోట్ల రూపాయలకు పైగా డీల్ కోసం ఫ్రెంచ్ ప్రభుత్వ అధికారులతో చర్చలు కొనసాగిస్తోంది. ఇందులో చాలా వరకు విమానాల ధరకు సంబంధించి తుది నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ డీల్ కోసం ఫ్రాన్స్ 50,000 కోట్లకు పైగా డిమాండ్ చేస్తుండగా భారత్ మాత్రం ఈ డీల్లో ఆయుధాలతోనే విమానాలు తీసుకువెళ్లాల్సి ఉంటుంది. ఒక్కో విమానంలో అనేక రకాల క్షిపణులను అమర్చనున్నారు. అలాగే వీటిలో భారత్కు చెందిన ఎయిర్ టు ఎయిర్ క్షిపణి ఆయుధాలు కూడా ఉండనున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.